ఆ రోజు చంద్రబాబు నాయుడు మన మీటింగ్ అయిన తర్వాత నాకు ఇంకోటి చెప్పాడు, మీరు మీ భార్యని ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు, ఆయనకి ఎంత అనుభవం ఉంటే ప్రసన్న గురించి ఒకటే మాట అన్నాడు నాతో, ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా? ఇదే మాట ఈరోజు అందరి ముందు చెప్తున్నా, ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా? బాగా ఆలోచించుకోండి, ఆలోచించుకొని నాకు మీరు టైం తీసుకోండి, టైం తీసుకొని చెప్పండి అన్న. నేను మళ్ళీ nellore వచ్చి ఇట్టన్నాడు ఏంది, ఎందుకన్నాడు ఆ మాట అని ఈమెను అడిగినాం. ఈమెం చెప్పిందంటే ఇంకొక అమాయకురాలు, నాతో చాలా బాగుంటాడు, ఏమి సమస్య లేదు, నువ్వు పోయి మళ్ళీ చెప్పు అని. నేను అదే విషయం తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారిని, సార్ ఏం పర్వాలేదు, దానికి మీరు మీ డౌటు ఇబ్బంది లేదు సార్, అటువంటిది ఏం లేదు, ఈమెతో చాలా బాగుంటారంట అని చెప్పి. నాకేం తెలుసు, ఏ రోజు టికెట్ అనౌన్స్ చేశారో ఆ దాడి మొదలైంది. అప్పుడు ఈ దాడికి సమాధానం నువ్వే చెప్పుకో అమ్మా, నువ్వే చెప్పావు ఆ రోజు నా చాలా బాగుంటారని, ఇప్పుడు సమాధానం కూడా నువ్వే చెప్పని ఆమెకే వదిలేసినది. దానికి సమాధానం మటుకు మీరు నమ్ముతారో నమ్మరు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి నాకు చాలా బాగా మాట్లాడింది, ధైర్యంగా మాట్లాడింది, చూపించారు. దానికి సమాధానం మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒక్కటి చెప్పాలా, కోవూరు కాన్స్టిట్యుయెన్సీ చాలా కష్టమైన కాన్స్టిట్యుయెన్సీ అని ఈరోజు ఓపెన్గా చెప్తున్నా మీ అందరి ముందు. మాకు ఈ టికెట్ కోసం సీనన్న చాలా సాయం చేశాడు. చెప్పాలంటే మేము అడిగినప్పుడు వాళ్ళు కూడా మాతో దినేష్ ఇప్పుడే ఆయన చెప్పినట్టు, అన్నా మీరు డౌట్ పడవలేదు, దినేష్ని చంద్రబాబు నాయుడు ఎట్ట చెప్పాడో అదే పద్ధతిగా చెప్తున్నా ఇప్పుడు మీ అందరి ముందు కూడా అట్టే చూసుకుంటాము. మీరేం దాని గురించి ఇది కావాల్సిన మేము మా మార్పులు కూడా ఉండవు మాలో. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడే రూపు చెప్పినట్టు సూటిగా ఉంటుంది నాది. నేను ఏదున్నా ఉండింది ఉన్నట్టు మాట్లాడతాం, అది కొంచెం కష్టంగా ఉంటాయి ఆ నిమిషం. కానీ లాంగ్ టర్మ్లో చూస్తే అదే సక్సెస్ఫుల్ అవుతుంది. నేను ఈరోజు పార్టీ మారి వచ్చింది కూడా అటువంటి విషయంలోనే. చెప్పింది ఒక ఇష్యూలో, ఆ ఇష్యూ వేరే విధంగా తీసుకొని దాన్ని నన్ను వేరే విధంగా మాట్లాడారు. దాంతో మనం చెప్పింది కరెక్టు, కానీ అది నచ్చలేదు. దేవుడు దయ వల్ల ఈరోజు దేవుడే నన్ను ఎత్తి ఇట్లా పక్కన పెట్టడం, ఈరోజు మీ అందరి ముందు గెలిచి మీ అందరి ముందు నేను నిలబడగలుగుతున్నాను. సీనన్న కోటి చెప్తున్నా, దినేషు నా బిడ్డలాగానే నేను చూసుకుంటా, మీకేం ఇబ్బంది లేదన్నా.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.